రష్యా చమురు ఆయుధాలు కొనుగోలు చేస్తున్నామన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 25% సుంకాలు విధిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇన్నాళ్లు భారత్కు మిత్రదేశంగా ఉంటూ ఎంతో ప్రయోజనం పొందిన అమెరికా ఇప్పుడు ఈ నిర్ణయంతో భారీ షాక్ ఇచ్చినట్లయింది. ఈ నేపథ్యంలో ఆత్మరక్షణలో పడినట్లు కనిపించిన ప్రధాని మోడీ ఇవాళ దెబ్బకు దెబ్బ తీశారు. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యా నుంచి చమురు ఆయుధాలు కొంటూ ఆ దేశానికి అండగా నిలుస్తామన్న కారణంతో భారత్పై 25% సుంకాలు విధించి ట్రంప్ కక్ష సాధింపు చర్యలకు తెరలేపారు. అంతేకాదు, అదనంగా జరిమానా కూడా విధిస్తున్నట్లు ప్రకటించారు. అంతటితో ఆగకుండా రష్యా చమురు కొంటున్న భారత ఆయిల్ రిఫైనరీలపై ఆంక్షలు కూడా విధించారు. దీంతో భారత్ ఖచ్చితంగా వెనక్కి తగ్గుతుందని ట్రంప్ అంచనా వేశారు. అయితే ఆయన లెక్క తప్పింది.
సమాజంలో పురుషులకు చేదోడు వాదోడుగా ఆలంబనగా మహిళలు కూడా నిలవాలనే ఉద్దేశంతో వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ పనిచేస్తుంది. మహిళలు ప్రోత్సహిస్తూ వస్తుంది. వివిధ రంగాలలో శిక్షణ ఇవ్వడం, ఉత్పత్తులను తయారు చేయడం చేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే వారి ఉత్పత్తులను చవక ధరకు విక్రయించే క్రమంలోనే ఇలాంటి ఎగ్జిబిషన్లను కేవలం పద్మశాలి వారి కోసం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఈ సందర్భంగా HRISHI NEWS WORLD ప్రతినిధి కె నందకుమార్ కు తెలియజేశారు. పురుషులను డామినేట్ చేయడం అనేది తమ ఉద్దేశం కాదని, ఒక్కరే సంపాదించే రోజులు ఇవి కావని అన్నారు. అందువల్లనే పురుషులకు తోడు మహిళలు సంపాదన కొంతమేరకైనా తోడైతే ఆ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది అనేది తమ ఉద్దేశమని ఈ సందర్భంగా నిర్వాహకులు వివరించడం జరిగింది. ఇదిలా ఉండగా 3 రోజుల ఈ వస్త్ర పద్మశాలి ఎగ్జిబిషన్ కు మంచి స్పందన లభిస్తోంది. తక్కువ ధరలకే విక్రయాలు జరుగుతుండటంతో మహిళలు కూడా పెద్ద ఎత్తున ఆసక్తిని కనబరుస్తున్నారు.